ఆనాటి తరంలో కరవాళం చేతపట్టి యుద్ధానికి కాలుదువ్విన కాంతారావు, సింహాసనాన్ని అధిష్ఠించి రాజసాన్ని కృష్ణ, కీలుగుర్రమెక్కి గగనవీధిన విహరించిన అక్కినేని, రాజకుమారి కోసం సాహసం చేసిన నందమూరి, వీళ్ళంతా తెలుగు జానపద సినిమాలకు వన్నె తెచ్చిన తెలుగు హీరోలు. మరి ఈనాటి తరంలో జానపద సినిమాలు రావడమే కరువైంది. అయినా ఆ మధ్య బాలయ్య నటించిన భైరవ ద్వీపం గురించి ఒకసారి ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సి ఉంటుంది. TELUGU CINEMA REEL YouTube channel మీకోసం ప్రత్యేకంగా రూపొందించిన ఏ హీరో చేయని సాహసం చేసి ఇండస్ట్రీ హిట్ కొట్టిన బాలయ్య అనే వీడియోలోకి వెళ్దాం రండి. ఆ ఆసక్తికరమైన విశేషాలేంటో తెలుసుకునే ముందు TELUGU CINEMA REEL YouTube ఛానల్ని ఎంకరేజ్ చేయడానికి ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయగలరు. మాస్ మసాలా రొటీన్ మూవీలను కొత్తగా సినిమా ఇండస్ట్రీలోకి వచ్చిన కుర్ర హీరోలు కూడా అవలీలగా చేసి పారేయగలరు. కానీ ఒక నటుడికి నిజమైన సవాలు ఎప్పుడంటే విభిన్నమైన కథాంశాలను ఎన్నుకొని విలక్షణ పాత్రలను పోషించి హిట్స్ కొట్టినప్పుడు, ప్రేక్షకులను అలాగే విమర్శకులను మెప్పించినప్పుడు. ఇక ఈ తరం tollywood హీరోలు nandamuri balakrishna విషయానికి వచ్చినట్టయితే తన తండ్రి వారసత్వాన్ని పునికి పుచ్చుకొని పౌరాణిక పాత్ర పోషణ చేసి భేష్ అనిపించుకోవడమే కాకుండా కొన్ని జానపద చిత్రాలను తన కెరియర్లో చేసిన అరుదైన ఈ తరం హీరో. అందులో ముఖ్యంగా భైరవద్వీపం సినిమా ఒకటి. సింగీతం శ్రీనివాసరావు గారి దర్శకత్వంలో 1994లో రూపొందించబడిన ఈ సినిమా ఇండస్ట్రీ హిట్ కొట్టింది. balakrishna, రోజా హీరో హీరోయిన్లుగా నటించిన ఈ సినిమాలో అప్పటికి 34 సంవత్సరాలు మాత్రమే వయోరీత్యా ఉన్న బాలయ్య ఆ పాత్రను ఒప్పుకోవడమే ఒక విశేషం అనుకుంటే, అందులో ఒక కురూపి గెటప్ను పోషించి అందరినీ ఆశ్చర్యపరిచాడు, అభినయంతో అబ్బురపరిచాడు, తండ్రికి తగ్గ తనయుడు అనిపించుకున్నాడు. ఈనాటి తరం tollywood హీరోల్లో balakrishnaకి అందగాడు అనే పేరు ఉంది. దానికి తగినట్టు, తన ఇమేజ్కి తగినట్టు అందమైన కుర్ర హీరోల పాత్రలు పోషిస్తూ మాస్ ఆడియన్స్ని మెప్పిస్తున్న తరుణంలో ఆయనకి ఈ సినిమా దొరికింది. దర్శక నిర్మాతలు మొదట అందులోని కురూపి గెటప్ గురించి వివరించారు. balakrishna వద్దనలేదు, వెనుకాడలేదు. సినిమాల్లో విభిన్న గెటప్లతో సాహసాలు చేస్తేనే నటుడు రాణించగలడు, 10 కాలాల పాటు ఆ పాత్ర నిలిచిపోతుంది అంటూ వాళ్లకు అభయమిచ్చి సినిమాని ఒప్పుకున్నాడు. ఇంకేం, సినిమా చకచకా రూపుదిద్దుకుంది. బాలయ్య బాబు ఊహించినట్టుగానే సినిమా చూస్తున్న ప్రేక్షకులు షాక్ అయ్యారు ఆ గెటప్కి, ఆయన నటనకి. మెడ వరకు పొడవాటి చింపిరి జుట్టు, సన్నగా పెరిగిన మీసాలు, గడ్డం, కుడికన్ను పూర్తిగా మూసుకుపోయి నడుము వంగిన గూని జబ్బ, ఆ జబ్బ మీద పెద్ద గడ్డతో బాలయ్య కుంటుతూ నడుస్తూ కురూపిగా అభినయిస్తుంటే థియేటర్ చప్పట్లతో దద్దరిల్లాయి. ఇక సినిమా విడుదలయ్యాక బాక్సాఫీస్ హిట్ కొట్టింది. ఆయన సినిమా కెరియర్లో అదొక విలక్షణ గెటప్గా నిలబడమే కాక ఆ భైరవ ద్వీపం సినిమా టాప్ 10లో ఒకటిగా నిలిచింది. ఆ ఏటి నంది ఉత్తమ మూడవ చిత్రంగా అవార్డు గెలుచుకుంది. అలాగే బాలయ్య నటనకి ఫిలింఫేర్ అవార్డును తెచ్చిపెట్టింది ఉత్తమ నటుడిగా. ఇవండి ఏ హీరో చేయని సాహసం చేసి ఇండస్ట్రీ కొట్టిన బాలయ్య వీడియో విశేషాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మరిన్ని మంచి వీడియోల కోసం TELUGU CINEMA REEL YouTube ఛానల్ని లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Don't miss bell. Thank you.